Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సులభంగా ఇంట్లో జాబ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించుకోవాలో తెలుసుకుందాం. చాలామంది మహిళలు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఇది ఒక గొప్ప అవకాశం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీరు మొత్తం మీకు జాబ్ గురించి పూర్తి వివరాలు తెలుస్తాయి. అసలు ఈ జాబ్ ఏంటి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏముండాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ జాబ్ కోసం మీరు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్, ఈ జాబ్లో మీరు కస్తూరి మేతి ఈ జాబ్లో మీరు కసూరి మేతి పౌడర్ని మీరే తయారు చేసి మీరే ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్యాకింగ్కి కావాల్సిన పూర్తి మెటీరియల్ను కంపెనీ వాళ్ళు మీ ఇంటి వద్దకు పంపుతారు. ముందుగా మెంతి కూరను తీసుకుని ఆకులు కట్ చేసి ఎండలో పెట్టాలి. అవి మొత్తం ఎండిపోయిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పొడిలాగా చేసేయాలి. తర్వాత దాన్ని జల్లెడ చేసి మెత్తని పొడిని తీసుకోవాలి. తర్వాత కంపెనీకి సంబంధించిన కవర్లో వేసి కంపెనీకి సంబంధించిన బ్రాండ్ స్టిక్కర్ను అతికించాలి. దీనిలో ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్ళకు తిరిగి పంపాలి. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ అయ్యాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. మంది ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఫ్రాడ్స్ చేస్తూ ఉంటారు. కానీ ఈ జాబ్ అలా కాదు. వీరికి మీ ఆధార్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, students, part time, full time మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంట్ డౌన్ అని టైప్ చేస్తే ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు వస్తాయి. అక్కడ అప్లై now పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి. మీ పేరు, తండ్రి పేరు, అడ్రస్, రెజ్యూమే అన్నీ కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా అప్లై చేసిన రెండు రోజుల్లో కంపెనీ నుంచి మీకు కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.